హెచ్సియు భూములపై మంత్రి శ్రీధర్బాబు ప్రజలను తప్పుదోవ పట్టించేలా మాట్లాడారని టీబీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్నారు. ఇక టీజీఐఐసి బ్రాండ్స్ రూపంలో ఐసీఐసీఐ వద్ద అప్పు తెచ్చిందా లేదా, లోన్ తీసుకురావడానికి నూట డెబ్బై కోట్లు కమిషన్ ఇచ్చారా లేదా అంటూ ఆయన ప్రశ్నించారు. అప్పు తీసుకోలేదని శ్రీధర్బాబు పచ్చి అబద్ధాలు చెబుతున్నారని మహేశ్వర్ రెడ్డి విమర్శించారు.
ఒకవైపు విద్యార్థుల్ని, తెలంగాణ సమాజాన్ని కన్ఫ్యూజ్ చేస్తూ అసలు ప్రభుత్వం పదివేల కోట్ల అప్పు తీసుకోలేదని, ఐసిఐసిఐ బ్యాంక్ ప్రభుత్వానికి అప్పు ఇవ్వలేదని చెప్పి తెలివిగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. శ్రీధర్ బాబు గారు, నేను ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నా, మీరు ఈ భూముల్ని టీజీఐఐసి ఐఐసిసికి ట్రాన్స్ఫర్ చేసిన మాట వాస్తవం కాదా? టీజీఐఐసి త్రైపాక్షిక ఒప్పందం ద్వారా బాండ్లు క్రియేట్ చేసుకొని ఆ బాండ్ల ద్వారా మీరు లోన్ తీసుకున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఈ కాగితాలు మరి టీజీఐఐసి దగ్గర భద్రంగా ఉన్నాయా? టీజీఐఐసి మీరు ట్రాన్స్ఫర్ చేసినటువంటి కాగితాలన్నీ కూడా, డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రభుత్వం వద్ద ఉన్నాయని ప్రశ్నిస్తున్నా. ఈ భూములను అడ్డం పెట్టుకొని మీరు త్రైపాక్షిక ఒప్పందం చేసుకొని పదివేల కోట్ల రూపాయలు రుణం తీసుకున్న మాట వాస్తవం కాదా అని అడుగుతున్నా. సూటిగా మాట్లాడకుండా అసలు లోనే తీసుకున్నట్టు, ఈ భూములు తాకట్టే పెట్టినట్లు మీరు అందరినీ కన్ఫ్యూజ్ చేస్తూ తప్పుదోవ పట్టిస్తున్న మంత్రి గారు ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉండి ఒకవైపు విద్యార్థుల్ని, తెలంగాణ సమాజాన్ని కన్ఫ్యూజ్ చేస్తూ అసలు ప్రభుత్వం పదివేల కోట్ల అప్పు తీసుకోలేదని, ఐసిఐసిఐ బ్యాంక్ ప్రభుత్వానికి అప్పు ఇవ్వలేదని.